నాయుడుపేట అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఫుడ్ పాయిజన్, 89 మంది విద్యార్థులు అస్వస్థత. నాయుడుపేట పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలుర గురుకుల పాఠశాలలో ఆదివారం ఫుడ్ పాయిజన్ కావడంతో సుమారు 89 మంది విద్యార్థులు వాంతులు, విరోచనాలతో అస్వస్థత గురయ్యారు. అంబేద్కర్ గురుకుల పాఠశాలలో శనివారం రాత్రి చేసిన పూరీలను ఆదివారం ఉదయం విద్యార్థులకు పెట్టారు. దీనితో పాటు మధ్యాహ్నం చికెన్ పెట్టడంతో ఫుడ్ పాయిజన్ అయినట్లు తెలిసింది. అంబేద్కర్ గురుకుల పాఠశాలలో నాసిరకం నూనెలను వాడుతున్నందువల్ల తరచూ ఫుడ్ పాయిజన్ అవుతున్నట్లు తెలిసింది. అస్వస్థతకు గురైన విద్యార్థులను నాయుడుపేట, గూడూరు చికిత్సలు అందిస్తున్నారు. సమాచారం తెలుసుకున్న సూళ్లూరుపేట శాసనసభ్యురాలు నెలవల విజయశ్రీ, జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి శ్రీహరి నాయుడుపేట పట్టణంలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలను సందర్శించి విద్యార్థుల ఆరోగ్య పరిస్థితులను తెలుసుకున్నారు.
నమస్తే మేడం.
అందరికీ నమస్కారం. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సోషల్ వెల్ఫేర్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్లో డయేరియా అని తెలిసింది. ఆల్మోస్ట్ 165 పీపుల్, చిల్డ్రన్ బాగా ఎఫెక్ట్ అయ్యారు.
కొంతమందికి వామిటింగ్స్, ఎక్కువ మందికి డయేరియాతో బాధపడుతున్నారు. సో నిన్న మధ్యాహ్నం తిన్న ఫుడ్ మళ్ళీ మిగిలిందని ఈ రోజు మార్నింగ్ కూడా పెట్టడం వల్ల నిన్న మధ్యాహ్నం నుంచి పిల్లలు స్టమక్ పెయిన్, డయేరియాతో ఎఫెక్ట్ అయ్యారు. సో అందరినీ హాస్పిటల్స్కి షిఫ్ట్ చేశాము. ముగ్గురికి కొంచెం కండిషన్ బాగాలేకపోతే, కొంచెం పల్స్ ఫీజిబుల్గా ఉంటే వాళ్ళని నెల్లూరుకి షిఫ్ట్ చేశాము. అక్కడ కూడా ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇక్కడ సూళ్లూరుపేట గవర్నమెంట్ హాస్పిటల్లో 12 మంది అడ్మిట్ అయ్యారు. అందరికీ ట్రీట్మెంట్ జరుగుతుంది, ఇంకా కూడా వస్తున్నారు. సో అక్కడ హాస్టల్స్ కూడా విజిట్ చేసి వచ్చాము. అక్కడ శానిటైజేషన్ సరిగ్గా లేదు, లైక్ బాత్రూమ్స్ అంతా అన్హైజీన్గా ఉన్నాయి. అక్కడ అందరికీ ప్రిన్సిపల్కి వాళ్ళకి కూడా చెప్పేసి వచ్చాము. సో తప్పకుండా యాక్షన్ తీసుకొని ఇంకా నుంచి అలా లేకుండా మనం అంతా చేంజ్ చేయడానికి ప్రయత్నిస్తాం. గత 5 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడ ఏ స్కూల్లో కూడా వాచ్మెన్స్ కానీ, శానిటైజ్ చేసే వాళ్ళకి కానీ ఎలాంటి జీతాలు ఇవ్వట్లేదు. సో వాళ్ళు అందుకనే రెగ్యులర్గా పని చేయట్లేదు, చాలా మంది వెళ్ళిపోతున్నారు. సో అక్కడున్న 800 పీపుల్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్నది 500 పీపుల్. అంతమంది కిడ్స్కి ఇద్దరు మాత్రమే ఉన్నారు బాత్రూమ్స్ క్లీన్ చేయడానికి. సో అందుకని అన్హైజీన్గా ఉంది. సో ఇంకంతా మారుస్తాము. మన ప్రభుత్వం వచ్చింది, తప్పకుండా అన్ని చర్యలు తీసుకొని పిల్లలందరూ సేఫ్గా ఉండేలాగా చూస్తాము. ఇప్పుడు అక్కడ ఉంచకుండా అది శానిటైజ్ చేసేంత వరకు పిల్లల్ని కొంచెం పక్కన బిల్డింగ్స్కి షిఫ్ట్ చేయడానికి ట్రై చేస్తున్నాం. ఫుడ్ అంతా కూడా సప్లై చేస్తున్నాం. తప్పకుండా పిల్లలందరూ సేఫ్గా ఉండేలాగా చూస్తాం. Thank you. యాక్చువల్గా హాస్టల్లోనే ఉండాలి, బట్ అతను తాల్వాయిపాడులో ఉంటున్నాడంట. అక్కడ క్వార్టర్స్లో ఉండట్లేదు. సో అతనికి కూడా వార్నింగ్ ఇచ్చాము, మేబీ అతన్ని సస్పెండ్ చేస్తారు. ఇప్పటి వరకు ఎవరు కరెక్ట్గా లేరు. ఇంక నుంచి అంత మారుతుంది, అన్ని మారుస్తాం. Thank you.
మధ్యాహ్నం ఫుడ్ రాత్రి పెట్టిన దానివల్ల ఆ చికెన్లో ఉందో కానీ సుమారు 120 మంది పిల్లలు డయేరియాతో వాంతులు, అదేవిధంగా మోషన్స్ అవ్వడం కూడా జరిగింది. ఈరోజు ఈ గురుకుల పాఠశాలలో ఇంత దారుణమైన పరిస్థితులు జరుగుతున్నాయి. మరి నాయుడుపేటలో కాంట్రాక్టర్ సుమారు 22 మంది వర్కర్స్ని శానిటైజ్ చేసేదానికైతేమే, లేదా వాచ్మెన్లు అయితేనే, కూరగాయలు చేసేదానికైతే, ఫుడ్ సప్లై చేసేదానికైతే, వీటికంతా 22 మంది వర్కర్స్కి కాంట్రాక్టర్ ఏమో.